క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 34వ వచనం. మనుషుల దగ్గర నుండి మనం పొందేదేది నిశ్చయం కాదు. కానీ దేవుని దగ్గర నుండి మనం పొందే ప్రతి వరం 100కి 100 పాళ్ళు నిశ్చయమైనది. ప్రాముఖ్యంగా నిబంధనా కృపలు నిశ్చయమైన కృపలు. దావీదు చెప్పినట్లు దేవుని నిబంధన యుగయుగములు నిలిచి ఉండేది. అందులో ఆజ్ఞాపించబడినవన్నీ నిశ్చయములు. దేవుడు తాను చూపిన కృపకు కట్టుబడి ఉంటాడని మనకు ఖచ్చితంగా తెలుసు. ఆయన ఊరికే మాటలు చెప్పి వెళ్ళిపోయేవాడు కాడు. ఆయన మనకిచ్చిన ప్రతి వాగ్దానంలో సారాంశం ఉంది, సత్యం ఉంది. ఆయన కృపలు నిజమైన కృపలు. ఒకవేళ మనం మరణిస్తే కొన్ని వాగ్దానాలు నెరవేరకుండా మిగిలిపోతాయేమో అని మనం భయపడుతూ ఉంటాం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడు అలా జరగనివ్వడు. మంచి దేవుడు తన మాట ఎప్పటికీ మంచి మాటగానే ఉండేటట్లు చూస్తాడు. తాను ఎవరితో నిబంధన చేశాడో వారందరి మీద ప్రభువు వాగ్దాన కృపలు కృమ్మరిస్తాడని మనకు ఖచ్చితంగా తెలుసు. ప్రభువు చేత ప్రత్యేకించబడిన వారందరికీ అవి తగిన సమయంలో అనుగ్రహింపబడతాయి. దేవుని సంతానంలో అల్పులైన వారు మొదలుకొని గొప్పవారి వరకు అందరికీ ఆయన వాగ్దానాలు నిశ్చయంగా ఉంటాయి. దేవుడు తన స్వంత ప్రజలకు తన కృపలను కొనసాగిస్తాడని మనకు తెలుసు. ఆయన ఒకసారి ఇచ్చిన వాటిని మళ్లీ వెనుకకు తీసుకునేవాడు కాడు. ఇప్పుడు ఆయన మనకు ఏవి ఇచ్చాడో అవన్నీ ఆయన దగ్గర నుండి మనం ఇంకా పొందబోయే గొప్ప ఆశీర్వాదాలకు ముంగుర్తు మాత్రమే. ఈ ముంగుర్తులను బట్టి భవిష్యత్తులోని ఆశీర్వాదాలను మనం అంచనా వేసుకోవాలన్నమాట. వాటిని మనం ఇంకా అందుకోనప్పటికీ ఇప్పుడెంత ఖచ్చితంగా ఆయన కృపలు అనుభవిస్తున్నామో వాటిని కూడా అంత ఖచ్చితంగానే అనుభవిస్తామని తెలుసుకోవాలి. కాబట్టి ప్రభువు సన్నిధిలో ఊరక నిలిచి ఉండి కనిపెట్టుకుందాం. ఆయనిచ్చే వాగ్దానాలను నమ్మే విషయంలో నలుసంత అనుమానానికి కూడా తావులేదు. దేవుని ప్రేమ, ఆయన వాక్యం, ఆయన నమ్మకత్వములు నిశ్చయమైనవి, యథార్థమైనవి. ఈ ప్రపంచంలో అనేక విషయాలు మనకు ప్రశ్నార్థకాలుగానే మిగిలిపోతాయి. అయితే మన ప్రభువు విషయానికొస్తే మనం ఇలా పాడుకుంటాం: ఆయన కృపలు ఎప్పటికీ నమ్మకమైనవిగాను నిశ్చయమైనవిగాను నిలిచి ఉంటాయి.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.